సార్, మీ పేరేంటి సార్? ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల మీకు కలిగిన మేలేంటి చెప్పండి.
నా పేరు జి మోహన్ రావు అండి.
ఉమ్.
నేను నాగార్జున సాగర్లో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాను. కరోనా టైంలో నాకు diseases దాదాపు ఐదు పార్ట్లలో మూడు పార్ట్లు దెబ్బతిన్నాను, ఐదు వైటల్ పార్ట్స్లో. ముఖ్యంగా ప్రోస్టేట్, అంతకుముందు బినైన్ ప్రోస్టేట్తో సఫర్ అవుతుండే, అది గ్రేడ్ ఫోర్లో ఉండింది. సర్జరీ చేయాలన్నారు, రిమూవ్ చేయాలన్నారు. కరోనా ఎఫె ఎఫెక్ట్తో కిడ్నీస్ కూడా దాదాపు సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు డ్యామేజ్ ఉంది. డ్యామేజ్ని సరి చేయలేము, మీరు ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలని మందులు ఇచ్చారు ఫర్దర్ డ్యామేజ్ కాకుండా ఉండడానికి. ఈ ప్రోస్టేట్ ట్రబుల్ వల్ల దీనివల్ల ఇది చేసుకుంటూ ఇంకోటి నాకు పెరిఫెరల్ న్యూరోపతి, అంటే మెదడులో కూడా చేంజెస్ ఉన్నాయి. నరాలు ఏది వస్తువు బలంగా పట్టుకోలేను, ఇది చేయలేను. కాళ్ళేమో విపరీతంగా కిడ్నీ వల్ల లావుగా ఇంత లావుగా ఉండినాయి అవి. అవి ఏనుగు కాళ్ళ మాదిరి ఉండినాయి అవి.
బా ఆ.
దీన్ని నాకు నా కొలీగు, నా సబార్డినేటు మురళి గారు నాకు ఈ ప్రోడక్ట్ తెచ్చిచ్చారు. దాంట్లో ప్రోడక్ట్ ఉంది, తీయమ్మ ప్యాకెట్.
ఉమ్. ఓకే ఓకే పర్లేదు.
ఒక నెల పదహైదు రోజుల కిందట నాకు మురళి గారు నాకు ఈ ప్రోడక్ట్ పరిచయం చేశాడు. ముందు ఇది వాడండి, తర్వాత మాట్లాడుకుందాము అన్నారు. నేను ఇది వాడిన టెన్ డేస్ లోపలనే నాకు చేంజెస్ కనపడినాయి. మా అప్లైనర్ సుధాకర్ గారిని నన్ను కాంటాక్ట్ అయితే, మీరు వాడండి సార్, ఫర్దర్ కూడా అన్నీ క్యూర్ అయితే చూడండి అన్నారు. దానికి తగినట్టుగానే వితిన్ ట్వంటీ డేస్ లోపల నాకు కిడ్నీస్ ఏమో వన్ పాయింట్ సిక్స్ వచ్చింది క్రియాటినైన్. ఈ రోజుకి ఇంకా తగ్గి ఉంటుంది, అంటే నార్మల్ కండిషన్కి వన్కి వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. చేంజెస్ రిపోర్ట్ చేయలేదు, తీస్తాను ఈరోజు ఈవినింగ్. ఇంకా మెదడుకు సంబంధించినటువన్నీ కంప్లీట్గా ఆల్మోస్ట్ ఆల్ క్యూర్ అయినాయి. నేను నా వెహికల్ తీసుకొని దాదాపు రోజుకు నూరు కిలోమీటర్లు తిరుగుతున్నాను ఇప్పుడు. మా అప్లైనర్ దగ్గర కూడా బండి మీదనే హైదరాబాద్ నుంచి మిర్యాలగూడకు పోయి కలిసి కూడా వచ్చాం మేము ఈ మధ్యలో. హెల్త్తో పాటు వెల్త్ కూడా ఉందని చెప్పేసి ఆయన ఇది చేశారు. గుండెకు సంబంధించినటువన్నీ అబ్సల్యూట్లీ నార్మల్ అయినాయి, కిడ్నీస్ నార్మల్ అయినాయి. ప్రోస్టేట్ ట్రబుల్ అనేది ఏ రకంగా అనేది క్లినికల్ రిపోర్ట్ తీసి నేను మీకు త్వరలో సబ్మిట్ చేస్తాను. నేను ఈ ప్రోడక్ట్ పర్చేజ్ చేసిన నాకు ఇంట్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళకందరికీ నా జీవితంలో నేను వేల వేల కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను దీని గురించి.